ప్రతి ఒక్కరు నా ఇంతకు ముందు నా వీడియోలు చూసిన సక్సెస్ అయిన వాళ్ళు, ఇకపోతే చూడబోయే వాళ్ళు, ఇంకా చూసి సక్సెస్ అయ్యే వాళ్ళు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం మీ పిల్లలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సంతోషంగా ఆనందంగా డబ్బు సంపద ఐశ్వర్యంతో హ్యాపీగా జీవించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ డబ్బుని విశ్వాన్ని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యొక్క ఆశీర్వాదం, నాకు ఆశీర్వాదం ఎప్పుడూ నా శిష్యులకు ఉంటుంది. నేను నేర్చుకున్న విద్యను వాపరిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఈ 2024 సంవత్సరంలో హ్యాపీగా డబ్బు సంపద ఐశ్వర్య విజయంతో హ్యాపీగా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి మానవుడికి టాలెంట్ ఉంది. ఈ 2023 అయిపోతుంది కాబట్టి దాన్ని తోసేయండి. 24లో నుంచి అయినా కనీసం మిమ్మల్ని గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు, దాన్ని మానుకోండి. ఇంకా మీ గురించి ఎప్పుడు ఆలోచిస్తారు? మీ కుటుంబాన్ని గురించి ఎప్పుడు ఆలోచిస్తారు? మీ స్థాయి ఏంది? మీరు ఎక్కడ ఎదగాలి? ఎంత స్థాయికి వెళ్ళాలి? మీరు ఏమేమి అనుభవించాలి? అందరూ కార్లో పోతున్నారు, అందరూ బస్సుల్లో పోకుండా బైకులు తీసుకున్నారు, మంచి ఉంగరాలు, మంచి బంగారు, మంచి ఇల్లులు, మంచి పొలాలు, అన్ని లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తున్నారు. మీరు ఎప్పుడు అనుభవించాలి? మీరే దానికి కారణం, ఎవరు కాదు. దానికి కారణం మీరే. మీలో ఉన్న టాలెంట్ ని మీరు ఉపయోగించుకోలేదు. ప్రతి మానవుడికి టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ ఉపయోగించుకోవడమే ఈ సబ్జెక్టు. కాబట్టి మిమ్మల్ని గురించి మీరు ఆలోచించండి. ఎప్పుడైతే మీరు పదే పదే మీ గురించి మీరు ఆలోచనలు పడతారో అప్పుడే మీ ఆలోచన అనేది డబ్బు. అందుకే చెప్పాను ఎన్నో వీడియోలో, నీ ఆలోచన డబ్బు, నీ మాటే డబ్బు, నీ ప్రవర్తనే డబ్బు, నీ మైండే డబ్బు, నీ చుట్టూ డబ్బు, నువ్వే డబ్బు. డబ్బు రూపంలో ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి విషయాన్ని డబ్బు రూపంలో పట్టించు. అది పలికే మాట కూడా డబ్బు రూపంలో పలికించు. ఎందుకు రాదంటే డబ్బు? మీరే కారణం. ఈ రోజు తక్కువ స్థాయిలో ఉన్నవాడు కారణం వాడే. పేదవాడు పేదవాడిగా ఉన్నాడంటే వాడే కారణం. ధనవంతుడు ధనవంతుడు ఉన్నాడంటే కారణం వాళ్లే. కాబట్టి మీరు పేదరికాన్ని ఆకర్షిస్తున్నారు, పేదరికంలో ఉన్నారు. ధనరికాన్ని ఆకర్షించినవాడు ధనరికానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎన్నో వీడియోలు ఇచ్చాను, నా వీడియోలు ఎన్నో వీడియోలు రిలీజ్ అయింది, కొత్త కొత్త వీడియోలు కూడా వస్తున్నాయి, చూడండి. ఆ వీడియోలు చూసి మీకు ఏమేమి కావాలి, దాంట్లో ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అన్ని ఉన్నాయి. దాంట్లో చూసి ఫాలో అవ్వండి. మీ జీవితంలో అద్భుతాన్ని సృష్టించుకునే జీవితాలు ఉన్నాయి. కాబట్టి మీ జీవితాన్ని మీరే మార్చుకోవాలి. ఓకేనా? Thank you universe, thank you money. ధన్యవాదాలకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you universe, thank you money. Thank you, thank you, thank you, thank you. నా క్లాసులు విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, హైదరాబాదు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, బెంగళూరు అన్ని సిటీల్లో ఉన్నాయి.
సమస్యలు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, మాకు ఏది అనుకూల పడలేదు, అప్పులు ఉన్నాయి, మేము అదృష్ట జీవితం అనుభవించలేదు, మేము ఎప్పుడుగా సుఖపడేది అన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి నా క్లాస్ అటెంప్ట్ చేయండి. మీకోసం ఎంతో ఖర్చు పెట్టారు, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు, అప్పులైనారు అన్నారు. మీకోసం ఒక్కసారి ఖర్చు పెట్టుకుని రండి, ఒక్కసారి రండి. నేను ఓపెన్ గా నేను నేర్చుకున్న విద్యను ఓపెన్ గా ఇస్తున్నాను. నేను చెప్పే దాంట్లో కొన్ని చేయండి చాలు. అన్ని చేసినోడు భయంకర రిచ్ అవుతాడు. కొన్ని చేసినా కానీ తలరాతను మార్చుకునేసి ఇప్పుడు ఉన్న సమస్య నుంచి బయటపడి మీ జీవితాన్ని అదృష్ట జీవితంగా మార్చుకునే బెస్ట్ అవకాశం మీకు ఇచ్చింది. అందరికీ ఈ సబ్జెక్ట్ అందరికీ అతకదు, యూనివర్స్ పరీక్షిస్తుంది. అది కొంతమందిని బయట మాత్రం బయట తీస్తుంది, వాళ్ళని పంపించి దాంట్లో పాస్ అయిన వాడికి ఇస్తుంది. కాబట్టి నా విద్యను ఓపెన్ ఇస్తున్నాను. ఒక్కసారి నా క్లాస్ అటెంప్ట్ చేసి ఒక్కసారి నా విద్యను తీసుకుని చేయండి. నా ఫీడ్బ్యాక్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎంతమంది ఎలా సక్సెస్ అయినారు. చదువుతో సంబంధం లేదు, నా క్లాసులకి నా సబ్జెక్టుకి చదువుతో సంబంధం లేదు. ఓకేనా? ఒక్కసారి నా క్లాస్ అటెంప్ట్ చేయండి. దాని దగ్గర ఫీజు ఏదో ఉంటుంది, చెల్లించుకుని వచ్చి హ్యాపీగా నేర్చుకుని అదృష్టాన్ని అనుభవించండి. కాబట్టి మీ రాశి అదృష్ట రాశి. Thank you, thank you universe, thank you money.
Yeah. ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్ అన్న, ఇటు సైడ్, ఇటు సైడ్.
చంద్రశేఖర్, నేనేం చెప్పాను, నువ్వేం చేసినావు? నీకు నిరాశ తీసి.
కోటీశ్వరులకి, ధనవంతురాలకి, విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వమని బాబు గారికి నా పాదాభివందనాలు. నేను గత 3 నెలలుగా వీడియోలు చూస్తున్నాను. చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి. చేద్దాము, చేసి చూద్దాం అనుకునే లోపే చేశాను 3 రోజులు. 3 రోజుల్లోనే నాకు రిజల్ట్ వచ్చింది. నాకు 1 lakh వచ్చింది. నాకు డబ్బులు ఇవ్వలేని వాళ్ళు సంవత్సరం బట్టి తిప్పుతున్నారు. తిప్పి తిప్పి వాళ్ళే సడన్గా తెస్తానని చెప్పకుండా కూడా వాళ్ళే తెచ్చిచ్చారు. అలాగే మా బాబుకి జాబ్ రావాలి, నేను ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి, నేను రిచ్గా బతకాలి అని చాలా చాలా నాకు కోరికలు ఉన్నాయి. అవన్నీ నెరవేరాలని విశ్వన్ బాబు గారి ఆశీస్సులు నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
వంతులకి, అదృష్టవంతులకి అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే గురువు గారికి నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. నేను యాక్చువల్లీ చాలా రోజుల నుంచి వీడియోస్ చూస్తున్నాను. నేను ముందుగా ఆల్రెడీ ఒక క్లాస్కి కూడా వెళ్ళాను, వేరే గురువు గారి క్లాస్కి. క్లాస్ బాగానే చెప్పారు. కానీ ఏంటంటే మనం ఇప్పుడు ధ్యానం చేయడం అంటే సార్ ఏంటంటే ధ్యానం చేయండి అని చెప్పారు. చెప్పి ఒక మ్యూజిక్ ఎందులో వస్తుంది మీకు యూట్యూబ్లో, అది చూసుకొని మీరు చేసుకోండి ఉంటుంది అని చెప్పారు. కానీ గురువు గారు అయితే చాలా విడమర్చి, ఎలా అంటే మనం ఒక అరటిపండు ఎలా ఒలిచి పెట్టేసి ఇస్తారు అలా ఇచ్చి చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ దీనికి వచ్చి నాకు కొంచెం స్టేజ్ ఫియర్ ఉంది. నేను ఎక్కువగా స్టేజ్ పైన మాట్లాడడం ఉండదు. నేను ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నాను ఇక్కడ, నాది గాజువాకేని. కొన్ని రోజులు కొంచెం ఇబ్బంది పడ్డాను నేను బాగానే. చాలామంది నమ్మి అమౌంట్స్ ఇచ్చి కరోనా నుంచి దగ్గర దగ్గర చాలా అమౌంట్, ల్యాక్స్లో అమౌంట్ నాకు అవుటింగ్ ఉంటుంది. తర్వాత సార్ వీడియోస్ చూసి నేను ఇప్పుడు ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను, పెట్టుబడి తక్కువలో. ఈరోజు నా దగ్గర 10 మంది ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నారు.
చాలా బాగుంది. ఇంకా గురువు గారు నేను డైరెక్ట్ మొన్నే యాక్చువల్లీ కాల్ చేశాను సార్కి, జగన్ అని మీకు కాల్ చేశాను యాక్చువల్ సార్కి. నా క్లాస్ ఉంది రాబాబు అని చెప్పారు. కంపల్సరీ వెళ్ళి గురువు గారిని కలిసి గురువు గారు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఇంకా మంచి 24 సంవత్సరాలు నేను కోటీశ్వరుడిగా రావాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. గురువు గారికి ఎప్పుడు నేను వచ్చే క్లాస్లో ఇంకా మంచి కోటీశ్వరుడిగా వచ్చి నా గురుదక్షిణగా ఇంకా ఎక్కువగా ఇచ్చుకోవాలని నా మనసు చాలా చెప్తాను. Thank you.
చేసిన అదృష్టవంతులకి, కోటీశ్వర్లకి, ధనవంతులకి చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి మనకి సహకరించిన ఈ కుర్చీలకి, ఇక్కడ ఉన్న వస్తువులకి, మన మధ్యాహ్నం తిన్న భోజనానికి, మనకు సహకరించిన స్టాఫ్కి చాలా చాలా కృతజ్ఞతలు. ముఖ్యంగా మనందరినీ ఇక్కడ పిలిచి ఇంత గౌరవంగా మళ్ళీ చూసి మనకి క్లాస్ చెప్పినందుకు మన విశ్వమని గురువు గారి బాబు గారికి పాదాభి వందనాలు. నేను ఇదివరకే ఒక ఫస్ట్ క్లాస్కి వచ్చాను, ఇది నాకు సెకండ్ క్లాసు. నేనైతే నాకు ఒక టార్గెట్ ఉంది. నేనేంటంటే ఒక పెద్ద కాంట్రాక్ట్ అవ్వాలి. ఆల్రెడీ చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేస్తాను. అలాగే వేరే పెద్ద కాంట్రాక్ట్ నాకు చేస్తూ ఇంకా 10 మందికి నేను వర్క్లు చెప్పే స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నాకు ఇంతకుముందు అమౌంట్ కూడా ఇచ్చిన వాళ్ళు నాకు చాలా సహకరించి నాకు అనుకున్న నాకైతే పలానా వాళ్ళు అమౌంట్ ఇస్తే బాగుండు అంటే ఆ టైంకి లేదో బాధపడి నాకు అమౌంట్ ఫోన్పే చేసేస్తాను. ఏమండి, నాకైతే ఇప్పుడు వచ్చి నేనైతే ఇబ్బంది ఎప్పుడూ పడలేదు. నాకు ఎవరైనా పలానా అమౌంట్ కావాలి నాకు ఫోన్ చేస్తే ఒక రోజు లేట్ అయినా రెండో రోజు మట్టికి డబ్బులు వేసేసి ఎవరు అనియా నీకు ఫోన్పే చేస్తాను చూసుకో అని చెప్పేసి అని చెప్తే ఆ చెప్పిన ఆ మాటకి నాకు ఎంతో ఆనందం. ఏంటంటే నేను ఎప్పుడు కూడా 10 10 సార్లు అడగను, ఒకసారి చెప్తాను అన్నమాట. అంటే మనకు ఇవ్వాల్సింది కూడా లేదంటే మనం ఇవ్వాలన్నా చాలా చాలా నాకు ఆనందం వేస్తమాట. ఇప్పుడైతే నాకు డబ్బు అనగానే నీకు డబ్బులు పడిపోయి అనగానే నాకు ఇంకా చాలా ఆనందం ఉండే. మరి ఇంకా ఆ డబ్బులు కూడా చాలా జాగ్రత్తగా పొదుపుగా మనకేంటంటే ప్రతి దానికి ఇంట్లో ఏమైనా మనకు పనికొచ్చేమంటే దానికి నెక్స్ట్ నాకు ఏంటంటే ఎక్కువ పక్షులు కనుక, నెక్స్ట్ కుక్కలకి, తర్వాత బయట ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి వాళ్ళ దగ్గర నాకు ఎంత ఉంటే అంత ఇచ్చేస్తానండి. 10 ఉంటే 10 ఇచ్చేస్తాను, 100 ఉంటే 100 ఇచ్చేస్తానండి. అందుకు నాకైతే మట్టుకి ప్రతి విషయంలోని ఏ పనైనా అనుకున్నా అది అయిపోతుంది అంటే అయిపోద్దండి. నెక్స్ట్ నాకు టార్గెట్ ఉందండి. ఒక సైట్ అది ఇంచుమించు ఒక 2 ఇయర్స్ నుంచి పెండింగ్ ఉండిపోయింది, రిజిస్ట్రేషన్ అవ్వలేదు. నేనేంటంటే అది ఎలాగైనా రిజిస్ట్రేషన్ అయిపోద్ది అని చెప్పేసి నేను ఈ మళ్ళీ క్లాస్కి వచ్చేటప్పటికి అది రిజిస్ట్రేషన్ అయిపోయి ఇల్లు కూడా స్టార్ట్ చేస్తానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటానండి. నిజమండి, సూపర్ అండి.
నేను ఇదివరకు నేను చెప్పాను, కానీ అంతకన్నా ఈరోజు ఇంకా క్లాస్ చాలా చాలా బాగా చెప్పారండి. నెక్స్ట్ మరి ప్రతి మరి రాయడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను మళ్ళీ వచ్చాను. ఎందుకంటే సార్ చెప్తూ నేను రాయడం అంటే నాకు చాలా సరదా అన్నమాట. అలా చెప్తూ రాయడం రాయడం అనేది అది ఇంటి కూడా మేము 5 into 55 practice చేస్తే కంపల్సరీగా మనం రాయడం అలవాటు, నీట్గా రాయాలి, ఎక్కడా తప్పు రాకూడదు. ఆ తప్పు రాకుండా నీట్గా రాసి మనకు అలవాటు అవుద్దని చెప్పేసి అలాగే మన గురువు గారి బ్లెస్సింగ్ తీసుకోవాలని అనుకోని ఇక్కడికి వచ్చాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి మళ్ళీ వచ్చి ఇంకో అద్భుతాన్ని మళ్ళీ మీకు చెప్తాను. అందుకు సహకరించిన అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. మన గురువు గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
వచ్చిన అదృష్టవంతులకి, ఐశ్వర్యవంతులకి అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే ఇంత మంచి సదావకాశాన్ని ఇచ్చినందుకు విశ్వమణి బాబు గారికి పాదాభివందనాలు. నేను 2 నెలలుగా నేను ఎక్కువగా స్టడీ పర్పస్లో యూట్యూబ్లో ఎక్కువ క్లాసులు చూస్తుంటాను. అదేవిధంగా మధ్యలో సార్ బాబు గారి క్లాసు ఒక విశ్వమణి బాబు గారి క్లాసు ఒకటి వీడియో వచ్చింది. ఇదేందో చూద్దాంలే అని చెప్పేసి అలాగే చూశాను. చూడడం వల్ల కొద్దిగా ఏదో నాకు చూడాలనిపించింది. అలాగే రెగ్యులర్గా 1 2 1 2 వీడియోలు చూస్తూనే ఉంటాను. అలాగే మా భార్యకు కూడా చూపిస్తాను, ఆమె కూడా అలాగే చూస్తూనే ఉంటుంది వీడియోలు. కొద్దిగా నమ్మకం వచ్చింది. 2 నెలలుగా చూస్తున్నాము. నేను అనుకున్న పని జరిగింది. కొద్దిగా రియల్ ఎస్టేట్లో అమౌంట్ పెట్టేశాను. ఒక సంవత్సరంగా అది ఎటుగాక అటుగాక మధ్యలో ఉండిపోగా ఈ వన్ మంత్లో అది కూడా సక్సెస్ అయింది. అనుకున్న బేరం కూడా కుదిరింది. నేను 10 సంవత్సరాలుగా ఇల్లు కట్టాలి కట్టాలి అనుకుంటున్నాను, కానీ ఇంతవరకు కుదరలేదు నాకు అనమాట. ఇప్పుడు ఒక నెల రోజులుగా నా మైండ్ కూడా చాలా పాజిటివ్గా మారింది. మా పిల్లలు, మా భార్య అందరూ కూడా ఈ వీడియో చూసి నుంచి మేము పిల్లలకు కూడా వాళ్ళకి మోటివేట్ చేసి ఈ వీడియోలు మేమేదో ఆలకించాము, వాళ్ళు కూడా పిల్లలు కూడా చెప్పడం, వాళ్ళు చదువుల్లో కూడా కొద్దిగా ఇంతకుముందు కన్నా బెటర్గా చదువుకుంటున్నారు. ఈ 10 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టాలనే ఆలోచన ఉండగానే ఇంతవరకు ఎప్పుడు నాకు సాధ్యం కాలేదన్నమాట. ఇప్పుడు వన్ మంత్ అవుతుంది, ఇంటికి అప్రూవల్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మంచి అదృష్టాన్ని ఇచ్చినందుకు ఈ విశ్వమణి బాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఇంకొక వేరే 1 జనవరికి రిజల్ట్ ఉంది, ఆ రిజల్ట్లో నాకు ఉద్యోగం వస్తుందని గట్టిగా నమ్మకం కూడా పెట్టుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో సార్కి వచ్చి మళ్ళీ కలుసుకుంటాము. ఏదో నాకు కలిగింది సార్ కూడా అది ఆ ఉద్యోగం వచ్చిన వెంటనే సార్కి కూడా గురుదక్షిణగా ఇచ్చుకుంటాను. ఇందుకు విశ్వమణి బాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇక్కడ మనకి సహకరించిన స్టాఫ్ అందరికీ, ఇక్కడ ఉన్న మెటీరియల్కి అన్నిటికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మన బాబు గారి క్లాసు చాలా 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 బాగా ఉంది. చాలా సులభంగా, అంటే చాలామంది క్లాసులు చెప్తారు కానీ ఇంత ఈజీగా ఇంత సులభతరంగా అర్థమైనట్టు చదువుకున్న వాళ్ళు కానొచ్చు, చదువు లేని వాళ్ళు కాకపోవచ్చు, అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా బాగా అందరికీ మైండ్కి ఎక్కేలా చేశారు. కాబట్టి చాలా మిరాకిల్, చాలా మంచిగా సులభమైన పద్ధతిలో అందరికీ అర్థమైనట్టు చెప్పారు. అందుకు కూడా విశ్వమణి బాబు గారికి చాలా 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 కృతజ్ఞతలు.
ఇక్కడికి వచ్చిన కోటీశ్వరులకి, ధనవంతులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన గురువర్యులైనటువంటి ఇస్మాన్ బాబు గారికి పాదాభివందనాలు. నాకు ఒక మిరాకిల్ జరిగింది, అది అనుకోకుండా జరిగిన మిరాకిల్. అంటే నేను జబర్దస్త్ ఎక్కువగా చూస్తాను, అంటే నవ్వుతూ ఉంటే, ఎక్కువ ఆనందంతో ఉంటే, నవ్వుతూ ఉంటే ఎనర్జీ వస్తుంది, బాగుంటుంది లైఫ్ అని ఆలోచిస్తూ జబర్దస్త్ చూస్తూ ఉంటాయి ఎక్కువ. ఆ టైంలో చూస్తూ ఉంటే ఇస్మాన్ బాబు అని ఒక వీడియో వచ్చింది. ఈ మాసగా ఉన్నది మన రేంజ్కి దాకా మాసలా ఉన్నదని చెప్పేసి ఒకసారి చూశాను. సర్లే అవన్నీ మనకి ఎందుకు, మళ్ళీ నేను మామూలుగా జబర్దస్త్ వస్తాను. మూడో రోజు మళ్ళీ అదే వీడియో వచ్చింది, సేమ్ వీడియో వచ్చింది. సర్లే చూశాను, చూస్తే కొంచెం నచ్చింది, మనకేదో పనికి వచ్చేటట్టు ఉందంటే నేను జీరో నుంచి హీరోని అయ్యాను, మళ్ళీ జీరోకి వచ్చాను. జీరో నుంచి హీరోయిన్ అయ్యి మళ్ళీ జీరోకి వచ్చాను.
క్లాస్కి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బాబు గారికి నా శిరసు వంచి ఆయన పాదాలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వానికి కృతజ్ఞతలు. నేను 3 నెలలు అవుతుంది నేను వీడియోలు కూడా చూశాను, కానీ నేను చూసిలే ఇప్పటికి సరేలే ఒకసారి వెళ్దాం బాబు గారి కాడికి అనేసి అన్నాను. బాబు గారు కొన్ని కొన్ని ఆనవాళ్ళు ఈ సీతాకోక చిలుకలు, తర్వాత కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి, కొన్ని కనిపిస్తాయి కానీ నాకు అవి కొద్ది కొద్దిగా వచ్చేసాయి. బాబు గారిని ఒకసారి బాబు గారు ఎత్తి సలహా తీసుకోవాలి, బాబు గారు ఆశీస్సులు తీసుకోవాలి అనేసి అని నేను ఈరోజు రావడం జరిగింది. బాబు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ విశ్వానికి ఈరోజు మనం అందరం ఇక్కడ ఉన్న సభ్యులు అందరికీ, కోటీశ్వరులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన ధనవంతులకి, కోటీశ్వరులకి, అందరికీ, ఇక్కడ సహకరించిన వస్తువులకి, అందరికీ విశ్వానికి కృతజ్ఞతలు. మొట్టమొదటగా మన గురువుగారైన విశ్వమోహన్ బాబు గారిని ఆ విశ్వమే మన కోసం ఇక్కడికి భూమి మీద పంపించి మన అందరిని ఇంతమందిని ధనవంతులను చేసినందుకు ఆ గురువు గారికి ఒకసారి పాదాభి వందనాలు తెలియజేస్తూ యూనివర్సిటీకి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. విశ్వం ఇక్కడ పంపించిన మన విశ్వమోహన్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఇంతకుముందు 2009 సంవత్సరాలు అరబింద ఫార్మా కంపెనీలో జడ్చర్లలో పనిచేశాను. తర్వాత కొన్ని హెల్త్ ఇష్యూ వల్ల బంద్ చేశాను. తర్వాత నేను ఒక డైరీ ఫామ్ పెడదామని వెళ్ళాను. అయితే ప్లాన్ చేసుకున్నా, ఒక 8 లక్షల లోన్ తీసుకొని బయటకు వచ్చాను. తర్వాత ఏమైందంటే ఇల్లు లేదని చెప్పేసి ఇల్లు కట్టేసుకున్నాను. ఇప్పుడు ఈఎంఐలు కట్టుకోవడానికి అమౌంట్ లేదు. నేను గురువుగారి ఫీడ్బ్యాక్లు ఒక 11 మంత్స్ నుంచి చూస్తున్నాను, దాదాపు 1 ఇయర్ అవుతుంది. చాలా బాగుంటాయి, చాలా మంచి మంచి మేధావులైన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. చాలా లాస్ అయిన వాళ్ళు కూడా చాలా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
చాలా నచ్చాయి నాకు. సార్ క్లాస్ కూడా చాలా బాగుంది. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. అయినా అక్కడ స్కూల్లో కాలేజీలో ఎలా టీచింగ్ ఉంటుందో అలాగనే ఉంది, అలా అంతకంటే ఇంకా బాగా ఉంది. చదువుకున్న వాళ్ళకైనా చదువుకున్న వాళ్ళకైనా అంతా చాలా బాగుంది. నేను కూడా నెక్స్ట్ అమీర్పేటలో ఫీడ్బ్యాక్ మంచిగా ఇస్తాను. నేను ఇప్పుడు ఈఎంఐ 25,000 కట్టాలి, దానికి నేను కృషి చేస్తున్నాను. ఖచ్చితంగా వస్తాయి. మళ్ళీ అప్పుడు మంచి ఫీడ్బ్యాక్తో మీకు వచ్చి మంచి అమౌంట్ కడుతూ వస్తాను తెలియజేస్తూ ఇంతతో ముగించుకుంటున్నాను.
గారికి కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చిన కోటీశ్వరులు కోటీశ్వరాలకి నా కృతజ్ఞతలు. క్లాస్ అయితే చాలా బాగుందండి, నాకు నచ్చింది. నేను 3 నెలల నుంచి సార్ క్లాస్కి రావాలని ప్రయత్నిస్తున్నాను. నా భార్య చనిపోయింది, కాకపోతే నేను చిన్నపిల్లతో ఉన్నాను, 2 years baby. మొన్న 9th మంత్లో చనిపోయింది. అయితే దినకారం అయిపోయిన మరుసటి రోజు నాది కిరాణా షాపు 11వ తారీఖుని 10 నెలల 11వ తారీఖుని ఓపెన్ చేశాను. అప్పటి నుంచి సార్ వీడియోస్ చూస్తున్నాను అనమాట. సార్ వీడియోస్ చూస్తే ఇదేదో చాలా బాగుంది అనుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు షాప్ ఓపెన్ చేసిన కాడి నుంచి రాత్రి కట్టినందుకు నేను నా పాపతోటే చాలా పడుతున్నాను. కాకపోతే ఇది నిజమా కాదా నిజమా కాదా అని నేనే ప్రయత్నించాను అనమాట. ఒక 20 డేస్ చేశాను. నాలో నేను తెలిసింది కొంత, తెలియంది కొంత, అలా చేసుకుంటూ వస్తే 21వ రోజు కొంచెం బలంగా నమ్మాను అనమాట. ఓకే పర్వాలేదు నాకు నచ్చింది అనుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వచ్చినది గురువుగారికి నేను గురుదక్షిణ ఇచ్చుకున్నానండి. అయితే ఇది మాత్రం కరెక్టే. నేను ఇంకా కోటీశ్వరుని అవ్వాలి, నా కూతురు కోటీశ్వరులు అవ్వాలి, నేను నా కూతురుని బాగా చదివించుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. విశ్వానికి మీకు వచ్చినందుకు కృతజ్ఞతలు.
ముందుగా ఇక్కడ విచ్చేసిన ధనవంతులకి, అదృష్టవంతులకి, కోటేశ్వరులకి చాలా చాలా కృతజ్ఞతలు. విశ్వమని బాబు గురువు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ అనేది చాలా గొప్పదండి. మన గురువుగారు ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా బాగా చెప్పారు. క్లాస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. నేను 3 నెలల నుంచి వీడియోలు చూస్తున్నాను. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే మన విశ్వమని బాబు గారు బాగా చెప్తారు. క్లాస్ మీరు అర్థం చేసుకొని దాన్ని పాటించి మీరు చాలా చక్కగా ఇవన్నీ చేసుకొని మీరు ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే చాలా సార్ ఇంకా ఎన్నో క్లాసులు చేయాలని, మేము ప్రతి క్లాస్ వైజాగ్ రావాలని ఆ విషయాన్ని చాలా చాలా కోరుకుంటున్నాను. Thank you, thank you.